బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉండేటువంటి వాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా మీరు మీకు సంబంధించినటువంటి మీ ప్రాంతాల్లో ఎక్కడైతే ఉందో అక్కడంతా మీరు పాల్గొనండి అని చెప్పి చెప్పడం జరిగింది. నువ్వు ఏమి చేసావు అనేటువంటిది చెప్పుకోలేక, ప్రభుత్వంలో వాడు నువ్వు చెప్పుకోలేక, ఏదో చిన్న పిల్లకాయలు నువ్వేం చేసావంటే నువ్వేం చేసావు అన్నట్టుగా మాట్లాడుకున్నట్టుగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేడు. ఈ రోజు అధికారంలో లేనటువంటి వ్యక్తి ఏం చేస్తాడు? నువ్వు అధికారం వదిలిపెట్టు, నీకు చేత కాలేదని చెప్పి వదిలేసి అధికారం చెప్పు. ప్రజల దగ్గరికి పోయి నేను ముఖ్యమంత్రిగా పనికిరాను, నాకు చేత కాలేదని చెప్పి చెప్పు. నీ ముందు అదే చెప్పాం, గోదావరి వరదలు వచ్చినప్పుడు నువ్వేం అక్కడికి రాలేదు, నువ్వు వచ్చి ఏదో మామూలుగా అగ్గి చల్లడానికి వెలువరించినా కూడా నేను ఎవరు నమ్మలేదు ప్రజలు అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఇటువంటి ఏదైనా విపత్తులు సంభవిస్తే అరికట్టాలనేటువంటి దాని మీద రుజువు చేసినటువంటి వ్యక్తి. నువ్వు చేతకానటువంటి వ్యక్తిగా చరిత్రహీనుడిగా మిగిలిపోయి ఈరోజు. కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు రావడమే తట్టుకోలేకపోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ జనాలు రావడం తట్టుకోలేకపోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనిని ప్రజలు గుర్తించారనేటువంటిది తట్టుకోలేకపోతున్నాడు. దానివల్ల నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత విమర్శలకి, వ్యక్తిగత హసనానికి ఈరోజు పాల్పడుతున్నావు.